రీసెంట్ గా టాలీవుడ్ లో వినిపిస్తున్న పుకార్లు అందరినీ షాక్ చేస్తుంది. శ్రియాని ప్రేమించి పెళ్లికి రెడీ అయిన akhil ఇప్పుడు ఆ ఆలోచన నుంచి బయటికి రావడానికి చూస్తున్నాడు. ఈ పెళ్లి చేసుకున్నానని చెప్తున్నాడట. ఇందులో వాస్తవం ఎంత అనేది తెలియదు కానీ akhil మొదటి నుంచి ప్రతి విషయంలో క్లారిటీ లేకుండా ఉంటూ నాకి హెడేక్ గా మారాడని ఇండస్ట్రీలో అందరూ మాట్లాడుకుంటున్నారు. మొదట క్రికెటర్ అవుతానంటూ క్రికెట్ ని వదిలేసి సడన్ గా సినిమాలోకి వచ్చి హీరో అయ్యాడు. హీరో అవడం కోసం విదేశాల్లో ట్రైనింగ్ కూడా తీసుకున్నాడు. మొదట మంచి కథల కోసం చూద్దామంటే తనకు నచ్చిన కథనే తీద్దామంటూ వినాయకుని ఫోర్స్ చేసి nagarjuna బలవంతంగా ఒప్పించాడు. మొదటి సినిమా akhil ఫ్లాప్ అవడంతో రెండో మూవీకి కంప్లీట్ గా తండ్రి మాట వింటానని చెప్పిన వాడే ఏ కథని తెగనివ్వడం లేదు. మంచి కథలు చాలానే రిజెక్ట్ చేస్తూ వచ్చిన akhil తాజాగా విక్రమ్ కుమార్ కథకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదట. అన్నిటికీ ఏదో వంక చెప్తున్న akhil తో పడలేనంటూ అతను nagarjunaకి కంప్లైంట్ చేశాడట. కెరీర్ ని akhil చక్కదిద్దే వరకు కొత్త కమిట్మెంట్లు పెట్టుకోరాదని ఇప్పుడు అతన్ని అన్ని మీటింగ్స్ లో నాకు కూడా తప్పక హాజరవుతున్నాడట. ఒకవైపు అతని కెరియర్ చక్కదిద్దడానికే నాకు సమయం కేటాయించలేకపోతుంటే తాజాగా పెళ్లి పుకార్లు మొదలయ్యాయి. akhil ఇంతవరకు వ్యవహరించిన తీరును బట్టి ఈ పెళ్లి పుకార్లు కూడా నిజమై ఉంటాయంటూ అనుకుంటున్నారు సినీ జనాలు.
మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.